అందరికీ నమస్కారం. Look at climate ఛానల్కి తిరిగి స్వాగతం. ఈ వీడియోలో మన తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాల్లో ఏ ఏ ప్రాంతాల్లో వర్ష సూచన ఉన్నది, ఏ ఏ ప్రాంతాల్లో వర్ష సూచన లేదు అనేది ఈ వీడియోలో మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. అదేవిధంగా ఈ రానున్న రోజులు అంటే ఈ 20వ తేదీ నుంచి నెలాఖరు వరకు వాతావరణం ఏ విధంగా ఉండబోతుంది, ఏమైనా తుఫాన్లు వచ్చే సూచనలు ఉన్నాయా అనేవన్నీ కూడా ఈ వీడియోలో క్షుణ్ణంగా మనం తెలుసుకుందాం. అయితే ఇక్కడ నేను ఒక చిన్న విన్నపము, నా ఛానల్కి మొదటిసారి ఎవరైనా విచ్చేసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకెవరికైనా అవసరం ఉంటుంది అనుకుంటే షేర్ చేయండి. అయితే ఇక్కడ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ తుఫాను వచ్చే సూచనలు ఉన్నాయి అని కనిపిస్తుంది, కానీ ప్రస్తుతానికైతే అది ఇంకా బలపడలేదు. అది రానున్న రోజుల్లో ఒకవేళ బలపడినట్లయితే నేను దాని మీద ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను. అయితే ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. రాబోయే రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లోని వర్షపాతం ఏ విధంగా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. దక్షిణ భారతదేశంలో ఈ నెల నవంబర్ 22 నుండి 30 వరకు తీవ్రమైన వర్షాలు పడే అవకాశం కనిపిస్తుంది. ఇది తమిళనాడు, కేరళ మరియు దక్షిణ ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే తమిళనాడుకి ఆనుకొని ఉన్న నెల్లూరు ఈ ప్రాంతాల్లో, చిత్తూరు ఈ ప్రాంతాల్లోనూ కూడా ఈ వర్షాలు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ వర్షాలు ఎక్కువగా 22 నుంచి 30 నవంబర్ వరకు కొనసాగుతాయి. బంగాళాఖాతం దక్షిణ తీరంలో లో ప్రెషర్ వలన ఇది ఏర్పడింది. అయితే ఇది ఎలా ఉంటుంది అంటే తమిళనాడుకి మన మద్రాస్ తమిళనాడుకి శ్రీలంకకి మధ్య ఈ లో ప్రెషర్ అనేది ఏర్పడడం వల్ల మనకి ఈ ప్రాంతాల్లో వర్షాలు ఎక్కువగా నమోదవుతాయి. అయితే దీని ప్రభావం వల్ల తమిళనాడు, పుదుచ్చేరి ఈ ప్రాంతాల్లోని, అదేవిధంగా కేరళ ప్రాంతాల్లోని తేలికపాటి నుండి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయన్నమాట.
ఇక దక్షిణ కోస్తా ఆంధ్ర జిల్లాల్లో రాగల 24 గంటల్లో వర్షాలు పెరగడానికి అవకాశం ఉంది. ఈ నెల ఆఖరి వరకు కోస్తా ఆంధ్రాలో విస్తారంగా వర్షాలు పడనున్నాయి. అయితే బంగాళాఖాతంలో ఎటువంటి అలజడులు కానీ, అంటే లో ప్రెజర్స్ కానీ, తీవ్ర వాయుగుండాలు కానీ, తుఫాన్లు కానీ ఏర్పడే అవకాశాలు అయితే ప్రస్తుతానికి లేవు. కానీ శ్రీలంకకు దక్షిణ భాగంలో ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. ఇది తమిళనాడు తీరానికి ఆనుకొని ప్రయాణించడం జరుగుతుంది. దీనివల్ల ఋతుపవనాలు ఏవైతే ఉన్నాయో ఈశాన్య ఋతుపవనాలు మరలా దక్షిణ భారతదేశంలోకి ప్రవేశిస్తాయి. దీని దిశ దక్షిణ భాగం అంటే కోస్తా ఆంధ్ర భాగం వైపు మాత్రమే ఇది ఉంటుంది. తూర్పు వైపు నుంచి పడమర వైపుకు ఈ ఈశాన్య ఋతుపవనాలు కదలిక అనేది కనిపిస్తుంది. దానివల్ల వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. అందుచే వచ్చే 24 గంటల్లో తమిళనాడుకు దగ్గరగా ఉన్న మనకి నెల్లూరు, తిరుపతి ఈ ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు పడతాయి. ఇక అటువైపు పై భాగంలో ఉన్న కడప వైపు ఆ ప్రాంతాల్లో చూసుకుంటే చెదురుమదురు వర్షాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి తప్పితే భారీ వర్షాలు అయితే నమోదు అయ్యే అవకాశం లేదు. ఈ ఉపరితల ఆవర్తనం తమిళనాడు, శ్రీలంకపై ఆవరించి ఉండడం వల్ల రాగల 48 గంటల్లో ఈ ప్రాంతాల్లో వర్షం ఎక్కువగా ఉంటుంది, వర్షపాతం ఎక్కువగా నమోదవుతుంది. అయితే ఇదంతా కూడా తీర ప్రాంతం, ఎక్కువగా మన ఆంధ్ర కాకుండా తమిళనాడు వైపే ప్రభావాన్ని ఎక్కువగా చూపే అవకాశం ఉంది. అయితే దీనివల్ల మిగిలిన కోస్తా ఆంధ్ర జిల్లాలు వర్షపాతానికి లోనవ్వు కానీ కొద్దిగా చలి తీవ్రత పెరిగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అయితే నెల్లూరులో కొద్దిగా ఈ తమిళనాడుకు ఆనుకొని ఉండడం వల్ల ఆ అల్పపీడన ప్రభావం నెల్లూరు జిల్లాపై కొద్దిగా ఉంటుంది. మిగిలిన ప్రాంతాలు తేలికపాటి వర్షాలు, అదేవిధంగా స్తబ్దుగా ఆకాశం మేఘావృతమై ఉండడం మనం గమనించవచ్చు. ఇక తెలంగాణలో విషయంకి వస్తే తెలంగాణలో ఎటువంటి వర్షాలు పడే అవకాశం లేదు. కాకపోతే కొద్దిగా చలి తీవ్రత పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఇది ఈ నెలాఖరు వరకు ఉండే అప్డేట్. నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోలో రానున్న రోజుల్లో వాతావరణం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం.